ఘనంగా నిర్వహించాలని చెప్పేసి తలంచి ఈరోజు మరి తలమడుగు మండలం కోడదిలో దానికి సంబంధించినటువంటి పోస్టర్లను స్వేరోస్ ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షులు పెంటపర్తి భూషణ గారు, అలాగే మిగతా కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో విడుదల చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయము. మరి జనవరి 3వ తేదీన ఆర్మూర్లోని నిర్మలా గార్డెన్స్లో జరిగేటటువంటి సావిత్రిబాయి ఫులే జయంతి వేడుకల్లో మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులు అంతా కలిసి విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునిస్తున్నాము. అలాగే మరి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ ఆర్గనైజేషన్స్ ద్వారా కూడా మరి సావిత్రిబాయి ఫులే జయంతి ఉత్సవాల్ని ఘనంగా జరుపుకొని చదువుల తల్లి సావిత్రిబాయి ఫులే యొక్క సేవల్ని స్మరించి మరి విద్య యొక్క ఆవశ్యకతను ప్రజలలోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు నిర్వాహకులకు, స్వేరోస్ బృందానికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
అప్డేట్ వార్తల కోసం MS4TV news ఛానల్ను వీక్షించండి. సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. Please subscribe our channel.